ఈ ఫ్రైడే పొద్దున్న ఇండియా మొత్తంలో చాలా సినిమాలు బ్లాక్ బస్టర్ అవ్వాలనే కోరికతో రెడీగా ఉంటాయి. అయితే సినిమా ప్రపంచం నిద్ర లేవకముందే ఇంకో చీకటి ప్రపంచం పని ముగించుకొని సిద్ధంగా ఉంటుంది. అదే పైరసీ మార్కెట్. ఇండియన్ సినిమాకి సుమారుగా సంవత్సరానికి ముప్పై వేల కోట్లు, telugu cinema ఇండస్ట్రీకి సుమారుగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల నష్టం కలిగిస్తున్న ఈ పైరసీ మార్కెట్ అసలు ఎలా పనిచేస్తుంది? దీని వెనక ఎవరున్నారు? అసలు వాళ్ళు ఈ ప్రింట్స్ ని ఎలా రిలీజ్ చేస్తున్నారు? దీని నుండి వాళ్ళకి వచ్చే లాభం ఏంటి? ఈ మొత్తం జరుగుతున్న ఇల్లీగల్ బిజినెస్ లో లాభాలు నష్టాలు చూస్తున్న వారు ఎవరు? ఇలా చాలా విషయాలు ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా let's start our. Piracy విషయానికి వస్తే ఇది ఇప్పుడు జరుగుతుంది మాత్రమే కాదు. మీకు గుర్తున్నాయో లేదో, సినిమా రిలీజ్ అయిన కొన్ని రోజులకి రోడ్డు మీద నాలుగు కొత్త సినిమాలు ఉండే డీవీడీ యాభై నుండి డెబ్బై రూపాయలకి వచ్చేసేది. అయితే అప్పటి నుండే పైరసీ మార్కెట్ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయాయి. పైరసీ అనగానే అందరికీ వినిపించే పెద్ద పేరు. అదే కాకుండా సినిమా ఇండస్ట్రీ మొత్తానికి నిద్ర లేకుండా చేసిన పేరు తమిళ ఎంవి. టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ అయిన ఈ వెబ్సైట్ మొదటగా తమిళ సినిమా థియేటర్ ప్రింట్స్ ని కెమెరాతో షూట్ చేసి అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసింది. అలా తమిళ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఈ వెబ్సైట్ వల్ల చాలా నష్టపోయారు. అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో కూడా అర్థం కాక తమిళ సినిమా ఫెడరేషన్ తల బాదుకోవడం మొదలుపెట్టింది. పోలీసులకి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇవ్వడం మొదలుపెట్టింది. ఈలోపే తమిళ ఎంవి వాళ్ళు వాళ్ళ పైరసీ మార్కెట్ ని వేరే ఇండస్ట్రీ కూడా ఎక్స్పాండ్ చేయడం మొదలుపెట్టారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది మధ్యలో మూవీ రూల్స్, ఆ తర్వాత ibomma, ఇలా పెద్ద మూవీ పైరసీ ర్యాకెట్స్ తో ప్రతి ఇండస్ట్రీకి ఒక వెబ్సైట్, ప్రతి ఇండస్ట్రీకి ఒక పేరుతో వాళ్ళ మార్కెట్ ని ఇంకా ఎక్స్పాండ్ చేసుకుంటూ పోయారు. అయితే అసలు ఈ పైరసీ ఎలా వర్క్ అవుతుందో తెలుసుకునే ముందు మీకు ఒక సాఫ్ట్వేర్ గురించి తెలియాలి. దాన్ని ఖచ్చితంగా మీరు చూసే ఉంటారు, ఆర్ఎల్స్ ఖచ్చితంగా దాని గురించి విని ఉంటారు. అదే యూటారెంట్. చిన్నదిగా కనిపించే సాఫ్ట్వేర్ చాలా పైరసీలకి బ్యాక్ బోన్ లాంటిది. ఎందుకంటే దీని వర్కింగ్ ప్రాసెస్ అలా ఉంటుంది. ఫస్ట్ ఏదైనా మూవీ లేదా ఫైల్ అప్లోడ్ చేసిన వెంటనే ఆ మూవీ చిన్న చిన్న ముక్కల కింద డివైడ్ అయిపోయి కొన్ని లక్షల సర్వర్స్కి వెళ్ళిపోతుంది. ఒక్కొక్క సర్వర్ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క దేశంలో ఉంటుంది. అలా డివైడ్ అయిన పార్ట్స్ ఎక్కడున్నాయి, వాటి లింక్స్ అన్ని ఒక ఫైల్లో ఉంటాయి. అదే టారెంట్ ఫైల్. దాన్ని బేస్ చేసుకుని యూటారెంట్ సాఫ్ట్వేర్ ప్రతి పీస్ని డౌన్లోడ్ చేసి లాస్ట్లో కలుపుతుంది. అయితే ఈ ప్రాసెస్లో అప్పుడప్పుడు మన సిస్టమ్స్ అండ్ ఫోన్స్లో ఉండే ముక్కల్ని కూడా టారెంట్ వేరే వాళ్ళకి డౌన్లోడింగ్కి పంపగలదు. సో ఇలా ఎవరు కూడా పూర్తి మూవీని క్యారీ చేయకుండా అసలు ఎక్కడెక్కడో చిన్న చిన్న ముక్కల్ని క్యారీ చేస్తూ ఉంటారు. కాబట్టి బ్లాక్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. అందుకే టారెంట్ పైరసీ గేమ్స్, యాప్స్ ఇంకా మూవీస్ కి మెయిన్ బ్యాక్ బోన్ అయింది. కానీ తర్వాత ఈ టారెంట్స్ అప్లోడ్ చేయడంతో పాటు కొన్ని డైరెక్ట్ డౌన్లోడ్ లింక్స్ ఇవ్వడం కూడా మొదలుపెట్టారు. ఆ లింక్ మీద క్లిక్ చేసిన వెంటనే ఫస్ట్ చాలా పాపప్స్ ఓపెన్ అవుతాయి. అండ్ ప్రతి పాపప్ యాడ్ కి వాళ్ళకి పార్ట్నర్షిప్ డీల్ ఉంటుంది. మెయిన్ గా బెట్టింగ్ సైట్స్ ఇంకా ఇల్లీగల్ గ్యాంబ్లింగ్ వెబ్సైట్స్ వీళ్ళ కస్టమర్స్. అందుకే మనం మాక్సిమం ఏ పైరసీ మూవీ చూసినా వాళ్ళ యాడ్స్ మీరు ఖచ్చితంగా చూస్తారు. సో అలా వాళ్ళు అడ్వర్టైజింగ్ ద్వారా, అదే కాకుండా పైరసీ చేసిన మూవీస్ ని వేరే వాళ్ళకి అమ్మడం ద్వారా సంపాదిస్తూ ఉంటారు. బ్లాక్ మార్కెట్ లో ఒక్కొక్క మూవీకి సుమారుగా ఎనిమిది వందల నుండి ఐదు వేల డాలర్ల వరకు రేట్ ఉంటుంది. ఈ పైరసీ మూవీ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా రకాలుగా జరుగుతుంది. ఒక సినిమాని వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేస్తారు. అలా రిలీజ్ చేసినప్పుడు కొన్ని కంట్రీస్ లో, కొన్ని సిటీస్ లో థియేటర్స్ తో ఈ పైరసీ మేకర్స్ కి డీలింగ్స్ ఉంటాయి. వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ని ఇచ్చి ఫస్ట్ జరిగే షోని వాళ్ళు జనాలు రాకుండా చేసి కంప్లీట్ గా మూవీని క్యామ్ తో రికార్డ్ చేసి రిలీజ్ కి రెడీగా పెట్టుకుంటారు. ప్రపంచం సెక్యూరిటీ విషయంలో ఎంత ముందుకు వెళ్తుందో కొంతమంది దాన్ని బ్రేక్ చేయడానికి అందరికంటే ముందు పరిగెడుతున్నారు. అలా కొంతమంది హ్యాకర్స్ వాళ్ళ సర్వైవల్ ఇన్కమ్ కోసం చాలా multimedia, V F X and production designing offices ని హ్యాక్ చేసి వాళ్ళ డేటాబేస్లో షాడో యూజర్స్గా కూర్చొని ఉంటారు. కంపెనీ వాళ్ళకు కూడా అసలు డేటా బయటికి వెళ్తుందనే విషయం కూడా తెలియదు. చాలా మంది సెన్సార్ బోర్డ్, అదే కాకుండా employees of some major companies వాళ్ళ కింద పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ నెట్వర్క్లోనే డబ్బుల కోసం మూవీస్ని పైరేటెడ్ చేస్తున్నారని టాక్ ఉంది. మొత్తానికి సోర్స్ ఏదైనా మూవీని పైరసీ చేసి రిలీజ్ ముందు కానీ రిలీజ్ తర్వాత కానీ రిలీజ్ చేయడానికి వీళ్ళు రెడీగా పెట్టుకుంటారు. అసలు ఈ మూవీస్ పైరసీ చేసే వాళ్ళు చాలా చిన్నోళ్ళు, ఏదో బ్రతకడం కోసం ఇలాంటి దొంగ పనులు చేస్తున్నారు అనుకుంటే అది మన భ్రమ. ఎందుకంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చాలా సాలిడ్ గా ఉంటుంది, with top professional hacker contacts. వాళ్ళు మేజర్ గా లాక్స్ జ్యూరిస్డిక్షన్ అంటే లా స్ట్రిక్ట్ గా లేని కంట్రీస్, ఎగ్జాంపుల్ ఉక్రెయిన్, నెదర్లాండ్స్, ఇలా అక్కడ నుండి మాక్సిమం ఈ సిండికేట్ ని రన్ చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద వరల్డ్ వైడ్ హ్యాకర్స్ తో కమ్యూనికేషన్స్ అండ్ డేటా డీలింగ్స్ ఉంటాయి. సో సైట్ లోకి వెళ్ళే ప్రతి ఐపీ కూడా వాళ్ళ అండర్లోనే ఉంటుంది అండ్ హ్యాకర్స్ కి ఆ డేటా వెళ్తూనే ఉంటుంది. కొంతమంది ఐపీస్ ని కనుక్కునే చాలా మంది సైబర్ పోలీసులు వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేశారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో బెంగళూరులో ప్రవీణ్ కుమార్ కుమారేశన్ ని తమిళ ఎంపీ మూవీస్ లో రిలీజ్ చేయడంతో సంబంధం ఉందని అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లో సుధాకరన్, ఇంకా రీసెంట్ గా పూణేలో ట్వంటీ వన్ ఇయర్స్ కుర్రాన్ని అరెస్ట్ చేశారు. అయితే ఇదంతా పైరసీ సైట్స్ కి చిన్న బ్రేక్ ఇస్తుంది, కానీ ఆ బ్రేక్ మహా అయితే కొన్ని నిమిషాలే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ నెట్వర్క్ మనం ఊహించిన దానికంటే చాలా పెద్దది. ఒక వెబ్సైట్ బ్లాక్ చేస్తే కొన్ని నిమిషాల్లోనే ఇంకోటి పుట్టుకొస్తుంది, అది బ్లాక్ చేస్తే ఇంకోటి. మొత్తానికి లూప్ అనేది ఆపడం చాలా కష్టం. దీనికి సొల్యూషన్ చెప్పడం ఎవరి తరం కాదు. ఎందుకంటే పైరసీని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నంతసేపు పైరసీ జరుగుతూనే ఉంటుంది. అండ్ ఒకరు కాకపోతే ఇంకొకరు పుట్టుకొస్తూనే ఉంటారు. ఎందుకంటే బ్లాక్ హ్యాట్ హ్యాకర్స్ కి కోల్పోవడానికి ఏం ఉండదు. వాళ్ళు దీన్నే వాళ్ళు ధర్మ వృత్తిలా చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏదైనా కావచ్చు, కానీ తప్పులు అన్ని వైపులా ఉంటాయి. ఇంట్లో దొంగ లేకుండా ఎవరు కూడా ఇంటి రహస్యాన్ని కనిపెట్టడం చాలా కష్టం. అలా అని ఒక సర్వే ప్రకారం యాభై ఒక్క శాతం సినిమాలు చూసే వాళ్ళు పైరసీలో మూవీని ఏదో ఒక విధంగా చూస్తున్నారు. అది సోషల్ మీడియా కావచ్చు లేదా వెబ్సైట్స్ కావచ్చు. సో మనలో పైరసీ ఉన్నంత కాలం దీనికి చెక్ పెట్టడం ఎవరి తరం కాదు. దీని మీద మీ సమాధానం ఏంటో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నుండి ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేసుకుని ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.